ముఖ్యమంత్రి గారి పర్యటనకు కట్టుదిట్టమైన భద్రత. కర్నూలు ఎస్పీ విక్రాంత్ పటేల్ ఐపీఎస్. పన్నెండు వందల మంది పోలీసుల భారీ బందోబస్తు. పోలీసులు అప్రమత్తంగా ఉండాలి. ఏర్పాట్లపై ఆరా తీసి పరిశీలించిన కర్నూలు ఎస్పీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఎమ్మిగనూరు మండలం కలుగొట్ల గ్రామంలో పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొననున్న నేపథ్యంలో హెలిప్యాడ్, ప్రజావేదిక ఏర్పాట్లను కర్నూలు జిల్లా collector doctor A Siri, Kurnool S P Vikrant Patel, Yemmiganur M L A Jayanageswara Reddy, joint collector Nurul Karur భద్రత ఏర్పాట్లపై బుధవారం పరిశీలించారు. ముఖ్యమంత్రి హెలిప్యాడ్, పార్కింగ్ ప్రదేశాలు, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ, ఇతర భద్రతా ఏర్పాట్లపై గురించి ఆరా తీశారు. పటిష్ట భద్రతకు పోలీస్ బందోబస్తు ఏర్పాట్ల గురించి మాట్లాడారు. ఎటువంటి లోటుపాట్లు లేకుండా సంయుక్తంగా రెవెన్యూ, పోలీస్ గౌరవ ముఖ్యమంత్రి పర్యటనను విజయవంతం చేయాలని కోరారు. గౌరవ ముఖ్యమంత్రి పర్యటించే రూట్, రూఫ్ టాప్ ప్రాంతాలలో సీఎం కాన్వాయ్, సభ ప్రాంగణం తదితర ప్రాంతాలలో బందోబస్తు విధులు నిర్వహించే మఫ్టీ పోలీసులు, స్పెషల్ పార్టీ పోలీసులు బృందాలు, పోలీస్ జాగీలను, బాంబ్ స్క్వాడ్ బృందాలతో పోలీసు అధికారులు, పోలీసు అప్రమత్తంగా ఉండాలన్నారు. కర్నూలు, కడప, నంద్యాల, అన్నమయ్య జిల్లాల పోలీసులను బందోబస్తు విధులకు కేటాయించారు. ఇందులో జిల్లా ఎస్పీ గారితో పాటు ముగ్గురు అడిషనల్ ఎస్పీలు, ఎనిమిది మంది డిఎస్పీలు, యాభై ఐదు మంది సిఐలు, ఎనభై ఎనిమిది మంది ఎస్ఐలు, రెండు వందల తొంభై ఏడు మంది ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్స్, నాలుగు వందల ఎనభై ఐదు మంది కానిస్టేబుల్స్, అరవై ఒకటి మంది మహిళా పోలీసులు, నూట తొంభై ఒకటి మంది హోంగార్డులు, రెండు సెక్షన్ల ఏఆర్ పోలీసులు, పద్నాలుగు స్పెషల్ పార్టీ బృందాలను బందోబస్తులకు కేటాయించారు.